రాయలసీమలోనే మొట్టమొదటిగా ప్రపంచ స్థాయి రోబోటిక్ కీళ్ల మార్పిడి శస్త్రచికిత్సలు. ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కలిగిన వారికి క్యాష్ లెస్ సౌకర్యం. Vidyasagar hospitals, Rajiv road, Maruti Nagar, Sono vision దగ్గర, కడప.
అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి మహానాడు కడపలో నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చకచకా జరిగిపోతూ ఉన్నాయి. రేపు ఉదయం నుంచి కూడా షెడ్యూల్ ప్రకారము 3 రోజుల పాటు మహానాడు నిర్వహించనున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి వస్తున్నటువంటి టీడీపీ కార్యకర్తలకు, అభిమానులకు పసందైన వంటకాలతో వాళ్లకు భోజనం ఏర్పాటు కూడా పార్టీ చేస్తూ ఉంది. ఘనంగా దానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ భోజనాల నిర్వహణ మొత్తం చూస్తున్నటువంటి శివాజీ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి ఈ మహానాడుకు వస్తున్నటువంటి కార్యకర్తలందరికీ ఎలాంటి పసందైన భోజనాలు మీరు ఏర్పాటు చేయబోతున్నారు?
అండ్ మాది Ambika's catering and event organisation అండి. మేము విజయవాడ నుంచి ఈ కడప పట్టణానికి 10 రోజులైందండి బయలుదేరి వచ్చి. మా యంత్రాంగం అంతా కూడా 1500 మంది పనివారు, ఒక 1000 మంది సప్లయర్స్తో మేమందరం కూడా బయలుదేరి ఇక్కడికి వచ్చామండి. మేము తెలుగుదేశం పార్టీ మాకు 2014 సంవత్సరం నుంచి కూడా గత 11 ఏళ్లుగా పార్టీ పరంగా అన్ని ముఖ్య ఘట్టాల్లోనూ మేము సేవ చేస్తున్నామండి. ఈ ఈ పండగ మహానాడు పండగ కార్యకర్తలకి పెద్ద పండగ. ఈ పండగకి మేము ప్రతి ఒక్కరికి ఆఖరి మనిషి వరకు స్వచ్ఛందంగా ఎవరికి వారు లక్షలాదిగా తరలి వచ్చే కార్యకర్తలకి భోజన ఏర్పాట్లు చేయమని అధిష్టానము, ఫుడ్ కమిటీ వారు అందరూ ఆజ్ఞ చేశారు. ఆ ఆదేశానుసారము మేము ఈ 3 రోజులు కూడా ఉదయం టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి రాత్రి కార్యకర్తలకు రాత్రిపూట భోజనాలు ఈ 3 రోజులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. దీనిలో భాగంగా అందరూ కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కార్యకర్తలే పనిచేస్తూ అందరూ వేలాది మంది కోఆపరేషన్ చేయడం వల్ల ఈ మహాయజ్ఞాన్ని మేము సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నామండి. ఈ దీంట్లో భాగంగా ఈ సంవత్సరం మేము కడపలో మాకు మేనేజ్మెంట్ ఆజ్ఞ ఏంటంటే ఎక్కువ మందికి భోజనం పెట్టాలి. 30,000 40,000 వెరైటీలు కాకుండా చక్కటి భోజనం ఆఖరి మనిషి వరకు భోజనం పెట్టాలి. దాని తగ్గ విధంగా ఏర్పాట్లు చేయమని కోరటం అయింది. ఈ రాయలసీమ ప్రాంత వాసులకి మేము రేపు భోజనాల్లో ఈ తాపేశ్వరం కాజా మరియు మసాలా వడ, భోజనంలో బిర్యానీ, ఆ బిర్యానీలోకి గోంగూర చికెను, వైట్ రైసు, వైట్ రైస్లోకి ఆంధ్ర స్టైల్ చికెన్ కర్రీ, సాంబార్లు, చట్నీలు, వెజిటేబుల్ కర్రీలు, వెజిటేబుల్ మసాలా కర్రీలు, గ్రేవీ కర్రీలు, హెరిటేజ్ పెరుగుతూ మేము ఈ భోజనాల కార్యక్రమాన్ని కూడా సక్సెస్ఫుల్గా ఈ 3 రోజులు కూడా విజయవంతంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరికి కూడా మేము 10 లక్షల వాటర్ బాటిల్ అరేంజ్ చేసి అన్నీ కూడా ఏర్పాట్లని ఫుడ్ కమిటీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
సార్, రెండో రోజు మూడో రోజు ఎలాంటి ఫుడ్ ఉండబోతుంది? అంటే ఐటమ్స్ మీకు ఇచ్చినటువంటి మెనూ ఐటమ్స్ గురించి ఒకసారి చెప్తారా?
మామూలు రెండో రోజు అయినా సరే మనం అల్లూరి మైసూర్పాకు, చక్కెర పొంగలి, అలాగే ఫ్రూట్ హల్వా, ఈ స్వీట్లతో మేము ఎన్టీ రామారావు పుట్టినరోజు నాడు కూడా కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నామండి. అన్నీ కూడా మేము ఈ రకంగా అన్నీ స్టాక్ అంతా కూడా నెంబర్ 1 స్టాక్ తెచ్చి మేము 30 టన్నుల బియ్యం తీసుకొచ్చి, ఒక 8 టన్నుల పలావ్ బియ్యం తీసుకొచ్చి, మామూలుగా ఇవన్నీ కూడా తీసుకొచ్చి కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తాం.
సార్, పర్టికులర్గా నాన్ వెజ్ గురించి, రాయలసీమ అంటేనే నాన్ వెజ్ ఎక్కువ గుర్తొస్తుంది. నాన్ వెజ్కి సంబంధించి ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి సార్?
నాన్ వెజ్లో ఓవర్ రకాలు కాకుండా చికెన్లు, మటన్లు ఆ కార్యక్రమాల వరకే పెట్టి, ఎగ్గు ఒక 70,000 ఎగ్ తీసుకొచ్చి ఎగ్గు బాయిల్డ్ ఎగ్స్ అవన్నీ పెట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం.
3 రోజుల పాటు వస్తున్నటువంటి కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా పూర్తి స్థాయిలో భోజనాల ఏర్పాటు చేశారు. అందులో రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్ అయినటువంటి స్వీట్లతో పాటు అనేక రకాల వెజ్ ఐటమ్స్తో పాటు నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉండబోతున్నాయి. గోంగూర చికెను, మటన్ లాంటి ఐటమ్స్ కూడా పెట్టబోతున్నాము అని చెప్తున్నారు. అలాగే ఎగ్గు, చికెను, మటన్తో కూడినటువంటి భోజనాలు ఉంటాయి 3 రోజుల పాటు. 3 పూటల, అంటే రాత్రి వేళలో ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే స్థానికంగా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది వెళ్ళిపోతూ ఉంటారు. అయితే దూరం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడే భోంచేయాల్సి ఉంటుంది. కాబట్టి వారందరికీ, అంటే 10 లక్షల మందికి భోజనాలు పెట్టాలి అన్నదాన్ని టార్గెట్గా పెట్టుకొని తమకు ఆదేశాలు వచ్చాయి. ఆ మేరకు భోజన ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తూ ఉన్నారు. అంటే ఎక్కువ ఐటమ్స్ పెట్టి కొద్ది మందికే కాకుండా ప్రతి చివరి వ్యక్తి వరకు కూడా భోజనము అయిపోయింది అని లేకుండా ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్త ఏ టైంలో వచ్చినా భోజనం తినే విధంగా తక్కువ ఐటమ్స్ అయినా రుచికరమైనటువంటి అందరికీ సరిపడినటువంటి భోజనాన్ని ఏర్పాటు చేసే విధంగా తాము ముందుకెళ్తున్నామని ఫుడ్ కమిటీ మెంబర్స్ చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సాగర్తో సుదర్శన్ రెడ్డి, సుమన్ టీవీ, కడప.